నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. అలాగే వీరు ప్రత్యేకంగా ఇంటింటా ఆయుర్వేద వైద్యం అనేసి చాలా వరకు బుక్స్ రాశారు. ఈయన మీకు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా పరిచయం ఈయన గురించి ప్రత్యేకంగా మీ అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ సుపరిచితుడు అయినటువంటి చిట్టిబొట్ల మధుసూదన్ గారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. సార్, మీరు చాలా బుక్స్ రాశారు. ఇంటింట ఆయుర్వేద వైద్యం అనేసి ప్రతి ఇంట్లో అందరూ చేసుకోదగ్గట్టుగా బుక్స్ రాశారు. ఇంకా ఎలాంటి బుక్స్ రాశారు మీరు?
రాశానమ్మా, ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు అని చెప్పేసి బుక్స్ రాశానమ్మా. అది కూడా చాలా పాపులర్ అయిపోయింది, చాలా అద్భుతమైనటువంటి బుక్ అమ్మా. తర్వాత ఇంకొక పుస్తకము మన కోసం మన వైద్యం అని చెప్పేసి ఒక పుస్తకం రాశానమ్మా. అది కూడా చాలా పాపులర్ అయిపోయింది. ఆ మన కోసం మన వైద్యం అనేటువంటి పుస్తకంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, అసలుకు మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి వివిధ రకాలైనటువంటి వ్యాధులు, ఎలాంటి వ్యాధులు వస్తాయి, ఆ వ్యాధులు వచ్చినప్పుడు ఎలాంటి కారణాలు ఉంటాయి, ఎలాంటి కారణాల వల్ల ఆ సమస్య వస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వాటికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయని చెప్పేసి రాయడం జరిగిందమ్మా. వ్యాధి గురించి సంపూర్ణంగా అవగాహన కలిగేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. కొన్ని చిట్కాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు పుస్తకంలో మాత్రం అన్ని చిట్కాలమ్మా, సింపుల్ రెమెడీస్, చిట్కా వైద్యం అంటే చిటికలో ఔషధం తయారు చేసుకుని చిటికలో ఆ సమస్యను తగ్గించుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఫార్ములాస్ ఇవ్వడం జరిగిందమ్మా. అవన్నీ కూడా ప్రాక్టికల్గా మా పూర్వీకులు, నాది ఎనిమిదో తరం అమ్మా, మా పెద్దలంతా ఆయుర్వేద వైద్య రంగంలో ఉన్నారు. సో మా తరతరాల నుంచి ఉన్నటువంటి సంప్రదాయాన్ని, తర్వాత మా కొలీగ్స్ను, అదేవిధంగా ఇతర వైద్యులను సంప్రదించి అనుభవాల ద్వారా కొంత గ్రహించుకొని అన్ని క్రోడీకరించి ఆ పుస్తకం రాయడం జరిగిందమ్మా. కాబట్టి ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు ఆ పుస్తకం, మన కోసం మన వైద్యం ఇంకొక పుస్తకము. తర్వాత మూడవ పుస్తకం వచ్చేసి ఔషధ మొక్కల్లో ఆరోగ్య రహస్యాలు అని చెప్పేసి రాశానమ్మా. అందులో ఏమంటే మనకు చుట్టుపక్కల దొరికేటువంటి మొక్కలు, చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వివరంగా వివరించేసేసి ఆ మొక్కలను మనం ఆరోగ్య పరిరక్షణకు ఎలా సద్వినియోగం చేసుకోవాలి మొదలు వివరాలు రాయడం జరిగిందమ్మా. ఈ పుస్తకాలన్నీ కూడా పాపులర్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో దొరుకుతాయమ్మా, ప్రాబ్లం లేదు.
అలాగే సార్, మీ వైద్యం గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ మీ వైద్య చిట్కాలు కూడా పాటిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చేసి చాలామందికి రక్తహీనత అనేది ఏర్పడుతూ ఉంది. చాలామందికి చిన్న అని లేదు, పెద్ద అని లేదు. మరి రక్తహీనత నుంచి బయటపడాలి అని అంటే శరీరంలో రక్తం ఎక్కువగా రావాలి అనేసి అంటే అసలు ఏం చేయాలంటారు?
ఫస్ట్ కారణాలు చెప్పేసి తర్వాత ట్రీట్మెంట్ చెప్తానమ్మా.
Sure sir.
ఎందుకంటే చాలామందికి ఎందుకు వస్తుంది అనేది కూడా తెలియకపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అసలు రక్తహీనత ఎందుకు వస్తుంది మనం ఆలోచించినట్లయితేమా, మన దేశం లాంటి పేద దేశాలు అంటే ఇప్పుడిప్పుడు వృద్ధిలోకి వస్తుందమ్మా. భారతదేశం లాంటి దేశాల్లో ఈ రక్తహీనత సమస్య ఎక్కువగా ఉందమ్మా. ముఖ్యంగా పోషకాహార లోపం వీటి కారణం చాలామందిలో. దానివల్ల రక్తం తగినంత బాడీలో ఉత్పత్తి కాక దానివల్ల అనేక సమస్యలు వస్తాయమ్మా. తర్వాత రెండవది ఏంటంటే పొట్టలో కానీ ప్రేవుల్లో కానీ కొన్ని రకాలైన ఏలిక పాములు ఇలాంటి పా పురుగులు పాములు ఉంటాయమ్మా. దానివల్ల కూడా తీసుకున్నటువంటి ఆహార పదార్థాల యొక్క సారాంశం సారాన్నంతా గ్రహించడం వల్ల కూడా శరీరంలో రక్తం ఉత్పత్తి కాదమ్మా. దీని తర్వాత కొంతమందికి ఏం చేస్తారంటే కడుపులో పుళ్ళు కానీ అల్సర్స్ కానీ ఇలాంటి సమస్య ఉన్నప్పుడు కూడా తీసుకున్నటువంటి ఆహారము రక్తంగా పరివర్తన చెందడం కష్టంగా ఉంటుందమ్మా. వీటన్నిటికి తోడు కొంతమందికి ఈ మూల వ్యాధి తెలుసు కదమ్మా, పైల్స్ అని చెప్తుంటారు. ఆ పైల్స్ అనేటువంటి వ్యాధిలో కొంతమందిలో మల విసర్జన సమయంలో రక్తం పడుతూ ఉంటుందమ్మా. సో ఆ రక్తం పోవడం వల్ల కూడా ఈ సమస్య ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండి ఈ రక్తలేమి సమస్య వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహిళల్లో, మాతృమూర్తుల్లో, ఆడవాళ్ళలో ఏం జరుగుతుందంటమ్మా, వాళ్ళ మాసిక ధర్మంలో భాగంగా ఋతుస్రావం ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కానుపోయినప్పుడు, డెలివరీ అయినప్పుడు కూడా బ్లడ్ లాస్ ఎక్కువైపోతుంటుంది. ఒక్కొక్కసారి తప్పని పరిస్థితుల్లో సిజేరియన్ పరిస్థితి, ఆపరేషన్స్ ఇలాంటి ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది, గర్భసంచి తీసేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో కూడా రక్తం ఎక్కువగా పోవడం చేత ఈ యొక్క అనీమియా అంటే ఈ యొక్క రక్తలేమి సమస్య కలుగుతుంటుందమ్మా. దీనికంటే ముఖ్యంగా మరొకటి విషయం తెలుసుకో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కుటుంబంలో ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంటి పెద్దలమ్మా, పిల్లలందరూ సంపూర్ణంగా పిల్లలు కానీ యజమాని కానీ కుటుంబ సభ్యులందరూ కూడా సంపూర్ణంగా వాళ్ళు కడుపు నిండా ఆహారం తిన్న తిన్న తర్వాతనే వీళ్ళు తినేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. సంస్కృతి సంప్రదాయాలు బాగా పాటించేటువంటి దేశం కాబట్టి మనది. సో ఇందులో ఏం జరుగుతుందంటే మొత్తం కుటుంబ సభ్యులందరూ వాళ్ళ ఇష్టపూర్వకంగా వంటలు తయారు చేస్తారు వీళ్ళు ఆడవాళ్ళు. వాళ్ళందరూ తృప్తిగా తిన్న తర్వాత మిగిలినవే తినడం జరుగుతుంటుంది. దీనివల్ల కూడా అందులో టయానికి కూడా తీసుకోలేని పరిస్థితి కొంతమంది ఉంటుంది. పోషకాహార లోపం, వీళ్ళకు కూడా పోషణ ఉండకపోవడం చేత కూడా ఆడవాళ్ళలో ఈ యొక్క రక్తలేమి సమస్య ఉంటుందమ్మా. తర్వాత సరే మీరు మీ విషయం చెప్పారు కాబట్టి మరో విషయం కూడా గుర్తొస్తుంది నాకు. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు లక్షణాలు కూడా అమ్మా ఒక్కొక్కరిలో ఒక రకంగా ఉంటాయి. సో కొంతమందికి విపరీతమైనటువంటి నీరసము, నిస్త్రాణ, బడలిక ఉంటుంది, ఆకలి ఉండదు, ఎప్పుడు నిద్రపోదాం అనిపిస్తూ ఉంటుందమ్మా. వాళ్ళకి ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలి, నిద్రపోవాలి, పడుకున్న వెంటనే కూడా నిద్రపోయేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతుంటుంది. వీటికి తోడు ఈ పెదాలు కానీ, నాలిక కానీ, ముఖం కానీ పాలిపోయినట్టు ఉంటుంది. మరీ సమస్య ఎక్కువ ఉన్నప్పుడు ఒళ్ళంతా కూడా పాలిపోయినట్టు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత రెండోది ఏమవుతుందంటే ఈ గోల్డమ్మా spoon shaped goal gold nails అంటారు అనమాట. అంటే గోల్డ్ కూడా స్పూన్ షేప్లో తయారైపోతుంది. మనం చూస్తే చెప్పొచ్చు అనమాట, గోల్డ్ స్పూన్ షేప్లో ఉన్నాయంటే రక్తం తక్కువ ఉందని చెప్పేసి. అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తి ఇలాంటి వాళ్ళలో తక్కువ ఉంటుందమ్మా. అంటే చిన్న చిన్న వాటికే అడపదడప వ్యాధి సమస్యలకు గురైపోతుంటారు. సో వీళ్ళకు వ్యాధి నిరోధక శక్తి ఉండదు కాబట్టి జబ్బులు కూడా ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. తర్వాత చిన్న పనికి ఆయాస పడిపోతుంటారు, పని చేయడానికి చేత కాదు. ఈ యొక్క ప్రభావం చేత కొంతమందికి కోపము, విసుగు, చిరాకు ఇలాంటివి కూడా కలుగుతుంటాయి. కొంతమందిలో ఏమవుతుందంటే సమస్య మరీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కాళ్ళ వాపులు రావడం కానీ, ముఖం వాపు రావడం కానీ ఇలాంటివి కూడా జరుగుతుంటాయమ్మా. కాబట్టి ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి లక్షణాలు ఉంటాయమ్మా. కాబట్టి మనం అనుభవం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాల ద్వారా గెస్ చేసేసి చక్కటి గృహ వైద్య చికిత్సా విధానాలు మనం అనుసరించినట్లయితే చాలా వరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
అసలు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు? మన వంటింట్లో దొరికేటువంటి వస్తువులతో మన బ్లడ్ని ఎలా పెంచుకోవచ్చు అంటారు?
దీనికమ్మా ఎలాంటి ఆహారం తీసుకు తీసుకుంటే మంచిది అని అడిగారు కదమ్మా. తీసుకోకూడని ఆహారం చెప్తానమ్మా, మిగతావన్నీ తీసుకోవచ్చు అనేటువంటి అర్థము. దీంట్లో ముఖ్యంగా అమ్మా ఈ fast foods, junkery junk foods, bakery foods, ice creams ఇలాంటివి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదమ్మా, ఫస్ట్ చేయాల్సినటువంటి పని. రెండోది ఏంటంటే సహజ సిద్ధంగా దొరికేటువంటి పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, పాలు ఇలాంటివి బాగా తీసుకుంటుండాలమ్మా. జనరల్గా దీనికి సపరేట్ పథ్యం అంటే ఏం లేదు. కాబట్టి సహజ సిద్ధంగా ప్రకృతిలో దొరికేటువంటి ఆహార పదార్థాలను ఎక్కువ ఉపయోగించుకోవాలి, టయానికి ఆహారం తీసుకుంటుండాలి. జనరల్గా ఇవైతే సరిపోతుంది. రెండవది ఔషధంగా ఉపయోగపడేటువంటి ఆహారాన్ని చెప్తానమ్మా. మనం తీసుకునే ఆహారమే ఔషధంగా ఉపయోగపడుతుంది, సపరేట్ ఔషధం కూడా అవసరం లేదు. చాలా ఈ యొక్క రక్తలేమి సమస్య కేసుల్లో ఎలాగంటే మా అన్నీ మీకు తెలిసినవి చూడండి, చూస్తే వింటే ఆశ్చర్యపోతారు అసలు. ఇప్పుడు నల్ల నువ్వులమ్మా, నల్ల నువ్వులను వేయించి చూర్ణం చేసి ఒక యాభై గ్రాములు తీసుకోండి. తర్వాత వేరుశనగ పప్పులమ్మా, వాటిని వేయించేసేసి చూర్ణం చేసుకొని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే ఎండు ఖర్జూరం కాయలమ్మా, ఎండు ఖర్జూరం కాయలు దంచేసేసి లోపల ఉన్న విత్తనం తీసేసి పై పెచ్చుని ఒకటి రెండు రోజులు బాగా ఎండబెట్టేసి మిక్స్ చేసేస్తే మెత్తగా పొడి అయిపోతుంది. దాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. బెల్లం ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. ఈ నాలుగు పదార్థాలు నల్ల నువ్వులు, వేరుశనగ, అట్లే మూడు ఖర్జూరం పెచ్చులు, పొడి, బెల్లం, ఈ నాలుగు పదార్థాలు ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకుని అన్నింటిని బాగా కలిపేసేసి మెత్తగా దంచడం కానీ మిక్సీలో వేయడం కానీ బాగా కలిపేసుకోవాలమ్మా. ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పూట ఒక గచ్చకాయ ప్రమాణము, గచ్చకాయ అంటే ఐడియా ఉంది కదమ్మా, గచ్చకాయ ప్రమాణం ఇంచుమించు అర టీ అర టీ స్పూన్ లేదా ఒక స్పూన్ వరకు, చిన్న స్పూన్ వరకు చెప్పుకోవచ్చు. ఉదయం సాయం, లేదా చిన్న గోలిగుండమ్మా అంత ప్రమాణం ఉదయము, అంత ప్రమాణం సాయంత్రము. చప్పరించి మింగేసేసి ఒక కప్పు పాలు తాగుతుంటే చాలమ్మా. సైడ్ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. కేవలం రక్తవృద్ధి కావడమే కాకుండా ఈ యొక్క వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందమ్మా. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, తరచుగా వ్యాధులు రాకుండా ఉంటాయి, ఉన్నటువంటి జబ్బులు కూడా చాలా వరకు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు బాగా హుషారుగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంటారమ్మా. ఇటువంటి ఆహార పదార్థాలను మనం తీసుకోవడం వల్ల అది ఔషధంగా పనిచేస్తుంది కాబట్టి ఇలాంటి హుషారు కూడా, ఆ యాక్టివ్నెస్ కూడా వచ్చేస్తుంది మా బాడీకి.
అంటే ఇది రోజు తీసుకోవచ్చు అంటారా సార్?
దీన్ని రోజు తీసుకున్న తప్పు లేదు. లేదు రెగ్యులర్గా రెండు నెలలు మూడు నెలలు వాడేసేసి మధ్యలో ఆపేసేసి మళ్ళీ మూడు నాలుగు నెలల తర్వాత తీసుకోవచ్చు. ఎలా వీలైతే అలాగమ్మా తీసుకోవడం వల్ల సమస్య అయితే ఉండదు. అరుదుగా మాత్రము కొంతమంది మాత్రము, చాలా తక్కువ మందిలో మాత్రము ముఖ్యంగా అమ్మా ఈ వేరుశనగ పప్పు వాడకూడదమ్మా.
ఓకే, ఎందుకు సార్?
అది మీకు ఇదే డౌట్ వచ్చి ఉంటుందని చెప్పేసి నేనే చెప్పబోతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మా ఈ థైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు, హైపోథైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ వేరుశనగ పప్పును మినహాయించి మిగతావి కలుపుకొని వాడుకోవాలమ్మా. ఎందుకంటే ఈ వేరుశనగలో గాయిట్రిన్స్ అని చెప్పేసి కెమికల్స్ ఉంటాయమ్మా. ఈ గాయిట్రిన్స్ ఉన్నటువంటి కెమికల్స్ ఉన్నటువంటి వేరుశెనగ పప్పును మనం వాడుకోవడం వల్ల, ఎక్కువ ప్రమాణంలో కానీ రోజు వాడుకోవడం వల్ల ఈ థైరాయిడ్ గ్రంథి పనితీరు దెబ్బతినడం వల్ల ఈ హైపోథైరాయిడిజం ప్రాబ్లం ఎక్కువ అవుతుందని చెప్పేసి కూడా కొన్ని స్టడీస్ ఉన్నాయమ్మా. కాబట్టి అటువంటి వాళ్ళు వేరుశెనగ పప్పును మినహాయించేసి మిగతా వాళ్ళందరూ మిగతా మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ ఉంటుంది, బెల్లం మినహాయించి మిగతా మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకోవచ్చు. ఇలా పరిస్థితిని బట్టి ఈ ఆహార పదార్థాల్లోనే కాంబినేషన్ వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే సార్, రక్తహీనత నుంచి బయటపడాలి అనేసి అంటే మన ఇంట్లో దొరికే వస్తువులతోని ఎలా చేసుకోవాలి? రోజుకి రెండు సార్లు తినడం వల్ల, ఒక చిన్న గుళిక సైజులో ఉన్నటువంటి అంత సైజ్ తినడం వల్ల బ్లడ్ బ్లడ్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు బాడీలో అనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir.
నమస్తే.